ఔషాపూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు షేక్ సల్మాన్ ఖాన్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న సందర్భంగా రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అందుకు గ్రామ శాఖ ఆధ్వర్యంలోని సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల వైస్ ప్రెసిడెంట్ కంచర్ల వెంకటరెడ్డి, మాజీ MPTC Ramesh, Medchal minority joint secretary Sheikh Madar, నాయకులు డొంకని శంకర్ గౌడ్, ముద్దం మల్లేష్ యాదవ్, ఎల్సాని సురేష్ యాదవ్, అనరసి అంజయ్య, మండల వైస్ ప్రెసిడెంట్ షేక్ బాబా, మండల జాయింట్ సెక్రటరీ షేక్ అక్బర్, ఆవుషాపూర్ గ్రామ వైస్ ప్రెసిడెంట్ పీటా భాస్కర్, కోశాధికారి ఎలిసని ఐలయ్య యాదవ్, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కృష్ణ, బైరాగోని సాయి గౌడ్, ఉట్కూరు శ్రీనివాస్ గౌడ్, అబ్బాస్ అలీ, రైతులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 6 గ్యారంటీలు ఇచ్చిన సందర్భంగా రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పిండు. రైతులకు ఈరోజు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినందున రైతుల తరఫున, మా గ్రామ కాంగ్రెస్ తరఫున మేమందరము రైతులము అందరం కలిసి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసి అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
చెప్పు.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవాళ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నందున ఔషాపూర్ గ్రామంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన ఘట్కేసర్ మండల వైస్ ప్రెసిడెంట్ కంచర్ల వెంకటరెడ్డి గారు, మన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గ్రామ డీకే కృష్ణ గారు, సాయి గారు, హుస్సాని ఐలయ్య యాదవ్ గారు, మిగతాలు అందరూ రావడం జరిగింది. ఇదే విధంగా మన తెలంగాణ రాష్ట్రము రైతులతో మరింకా అభివృద్ధి చేసి మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావాలని.